1983లో వరల్డ్ కప్ అప్పటికి విన్నాం మేము. ఏది అప్పుడే ఇప్పుడు అంత పిచ్చలేదు క్రికెట్ గురించి. బట్ కపిల్ దేవ్ అంటారా, కపిల్ దేవ్ నిఖంజా అంటారా, దూరంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి క్యాచ్ పట్టుకున్నాడంటారా, మరి ఫస్ట్లో ఉన్నోడు వెళ్ళి చివరి దాకా పరిగెత్తుకెళ్ళి క్యాచ్ పట్టాడంటారా, హర్యానా వాడికి భలే బలం ఉంటుందంటారా అంటూ ఇట్లాగ మా స్కూళ్ళల్లో చెప్పుకున్నటువంటి రోజులే. ఎందుకంటే 74లో నేను పుట్టాను, 83లో వరల్డ్ కప్ వచ్చినటువంటి సందర్భంలో అప్పుడు క్రికెట్కి సంబంధించి విన్నటువంటి మాటలు. అప్పుడు అసలు ఏంటి క్రికెట్ అన్న ఆసక్తి, అప్పటికప్పుడు ఏదన్నా వింటూ ఉంటాం రేడియోలోనో టీవీల్లోనో వింటూ ఉండటం. అంటే టీవీలు అంటే ఎవరింట్లోనో టీవీలో వింటమే, రేడియో అంటే ఇళ్లలో కూడా ఉండేవి. అట్లాంటి రోజుల నుండి క్రమంగా మారుతా వచ్చినటువంటిది ఇవాళ క్రికెటే దేవుడిలాగా తయారైపోయినటువంటిది. తర్వాత మళ్ళీ ధోని వచ్చి T20 world cup గెలవడం ఒక ఎత్తు, ఆ తర్వాత వన్డే కప్ గెలవడం ఒక ఎత్తు, మళ్ళీ వన్డే కప్ గెలవడం ఒక ఎత్తు, టెస్టుల్లో నెంబర్ 1 వెళ్ళడం, మనోళ్ళు టాప్లో ఉంటూ ఉండటం, ఓ రకంగా క్రికెట్ ప్రపంచాన్ని ఇండియా శాసిస్తున్న రోజుల్లో కూడా మనకి అందనటువంటిది మహిళా క్రికెట్ కప్పు. కేవలం ఆడుతున్నారు, అప్పుడప్పుడు గెలుస్తున్నారు లేదా సిరీస్లు గెలుస్తున్నారు, కానీ వరల్డ్ కప్కి వచ్చేటప్పటికి దూరం అవుతున్నటువంటి వేళ నిన్న కాక మొన్న ఆస్ట్రేలియాకి సంబంధించి అయిపోయిందనుకున్నటువంటి మ్యాచ్లు, అందులో అనేక సార్లు వరల్డ్ కప్పు కొట్టిన ఆస్ట్రేలియా మీదన మనోళ్ళు పేలవ ప్రదర్శన చేస్తారు. ఎందుకంటే బౌలింగ్ వీక్, బ్యాటింగ్ స్ట్రాంగ్ ఆస్ట్రేలియాది. ఆ దెబ్బతో భారీ స్కోరు, ఆ పైన భారత జట్టు అద్భుతమైనటువంటి ఆట తీరు కనబరిచి ఛేదించడం ప్రపంచ ఉమెన్స్ క్రికెట్లోనే అతిపెద్దదైనటువంటి ఛేదనగా రికార్డుకి ఎక్కితే, తర్వాత సౌత్ ఆఫ్రికా మీద నిన్నటి మ్యాచ్ అనేటికి అందరి ఆసక్తి దాని మీదనే ఉంది. మొట్టమొదటిసారి మహిళా క్రికెట్ కప్కి స్టేడియం మొత్తం జనంతో నిండిపోయినటువంటి పరిస్థితి. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. తాజాగా అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించారు. 1978 నుంచి భారత జట్టు ప్రయత్నిస్తూనే ఉన్న సాధ్యంగా అనేది 2015లో మిథాలీ సేన ఫైనల్ దాకా వెళ్ళింది, ట్రోఫీకి దగ్గరగా కూడా వెళ్ళనివ్వలేదు. ఆస్ట్రేలియా 2017లో మళ్ళీ మిథాలీ సారథ్యంలో మరోసారి జట్టు ప్రయత్నించింది, అప్పుడు కప్పు చిక్కినట్టే చిక్కి చేజారింది. మూడోసారి అని ముచ్చట తీరుతుందంటే అద్భుతమైనటువంటి విజయం సాధించి చూపించారు. అందులో ఈ దఫా విజయం అన్నటువంటిది టాస్ చేజారి బ్యాటింగ్ చేయాల్సి వచ్చినా కూడా తొలి వికెట్కి శతక భాగస్వామ్యం 27 ఓవర్లకి స్కోర్ 162/1. ఆ తర్వాత దెబ్బతింట వికెట్లు ఇంకే ఉంది అయిపోయింది అనుకున్నటువంటి దశలో ఘనమైనటువంటి విజయాన్ని సాధించి భారత క్రీడాకారిణులు, క్రికెట్ క్రీడాకారిణులు ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని సొంతం చేసి పెట్టారు.